ఈరోజు మనం వచ్చేసాము బిలాల్ టెక్స్టైల్స్కి అండి. చాలామంది డ్రెస్సెస్ కూడా చూపించమని అడిగారు. సో డ్రెస్సెస్ చూపించాలంటే ఒక మంచి షాప్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను నేను. ఇది కొత్త స్టోర్, జస్ట్ ఓపెన్ అయ్యి వన్ మంత్ అవుతుంది. ఓకే, మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి.
నాలుగు వందల డెబ్బై ఐదు మస్లిన్ క్లాత్.
ఇదైతే ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది, ఐరన్ అట్లా కూడా లేకుండా మనం ఈజీగా థౌజండ్ ప్లస్కి సేల్ చేయొచ్చు. సో ప్రజెంట్ స్టోర్లో మనకి పార్టీ వేర్ కలెక్షన్ పైన మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయండి. ఆఫర్స్ వచ్చేసి మనకి January seventh, eighth, ninth and tenth ఈ ఫోర్ డేస్ ఉంటాయి. ఈ ఫోర్ డేస్లో మీరు షాపింగ్ చేసుకుంటే కనుక K P D brand party wear dresses అన్నింటిపైన కూడా హండ్రెడ్ రూపీస్ ఆఫ్ ఉందండి. ఇది ఒరిజినల్ ప్రైస్ ఎంత ఉందండి మామూలుగా దీనికి?
ఒరిజినల్ అది eight forty five,
eight forty five పైన మనకి హండ్రెడ్ రూపీస్ ఆఫ్ వస్తుంది.
hundred bill seven forty five,
special డేస్లో ఆ ఫోర్ డేస్లో మాత్రమే ఆఫర్ వస్తుందండి. ఇంత తక్కువ రేట్ ఉంటాయా అనిపిస్తుంది నాకైతే డ్రెస్సెస్ చూస్తూ ఉంటే. వన్ ల్యాక్ పర్చేస్ చేశారనుకోండి మీరు స్టాక్ అంతా కూడా మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఫిఫ్టీ థౌసండ్ పర్చేస్ చేస్తే కనుక టూ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఆల్రెడీ ఇవే తక్కువ ప్రైస్లో ఉన్నాయి, మళ్ళీ వీటిపైన కూడా మీకు డిస్కౌంట్ వస్తుందండి కొంచెం ఎక్కువ స్టాక్ కనుక మీరు తీసుకుంటే. ప్రతి డ్రెస్కి కూడా దుపట్టా చాలా మంచి కస్టమైజ్ చేశారు. అండ్ బార్డర్లో ఉంటాయండి, Seven ఫిఫ్టీలోనే వస్తుంది.
seven fifty.
హలో అండి, నమస్తే, welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము బిలాల్ టెక్స్టైల్స్కి అండి. మదీనా నుంచి నేను చాలా శారీస్కి సంబంధించిన హోల్సేల్ షాప్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేశాను. చాలామంది డ్రెస్సెస్ కూడా చూపించమని అడిగారు. సో డ్రెస్సెస్ చూపించాలంటే ఒక మంచి షాప్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను నేను. ఇది కొత్త స్టోర్, జస్ట్ ఓపెన్ అయ్యి వన్ మంత్ అవుతుంది. కొత్త స్టోర్, హోల్సేల్ స్టోర్, చాలా రీజనబుల్గా ఉన్నాయి. మెయిన్గా ఫ్రెష్ స్టాక్ అయితే ఉంది. సో ఫస్ట్ అయితే అడ్రస్ క్లియర్గా చెప్తానండి. మనం ఇక్కడ మదీనాకి ఎంటర్ అవ్వగానే మదీనా సిగ్నల్ ఉంటుంది, అక్కడ పక్కనే కమాన్ ఉంటుంది అనమాట. మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది కమాన్ వచ్చేసి. అక్కడ నుంచి ఆ కమాన్ లోపల నుంచి ఎంటర్ అవ్వగానే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే స్టోర్ అయితే ఉంటుందండి. ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో స్టోర్ ఉంటుంది. సో గల్లీలోకి ఎంటర్ అయిపోయిన తర్వాత మీకు అడ్రస్ కన్ఫ్యూజన్ ఉంటే ఎవరైనా అడిగినా చెప్తారు, లేదంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి కాల్ చేసినా మీకు గైడ్ చేస్తారు. సో స్టోర్ వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది, థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది, ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది. ప్రజెంట్ మనం వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఎక్స్ప్లోర్ చేస్తున్నామండి. మంచి లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి, ప్రైజెస్ అయితే చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాము. కలెక్షన్ మనకు చూపించడానికి మనతో పాటు హైదర్ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో మన దగ్గర ప్రైజెస్ ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
మన దగ్గర స్టార్టింగ్ డైలీ వేర్లో స్టార్టింగ్ త్రీ పీస్ ఉంది, three eleven, three hundred and eleven ఉంది స్టార్టింగ్ రేట్ three piece మూడు వందల పదకొండు.
ఓకే, జస్ట్ మూడు వందల పదకొండు రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి.
నీకు చూపిస్తా కదా, అది చూడు ఒకసారి.
ఓకే, త్రీ పీస్ సెట్సే మనకి త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
Three piece set,
okay, అంటే top bottom dupatta మూడు వస్తాయండి ఇట్లా.
top bottom chunni, ఇందులో మూడు వస్తాయి. పదిహేను ప్రింట్స్ ఉంది ఇందులో, పదిహేను పది పదిహేను ఇరవై ప్రింట్స్ ఉన్నాయి.
ఓకే ఓకే, ఇది సెట్ మొత్తం తీసుకోవాలండి.
తీసుకోండి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ బండల్లో ఫోర్ సైజెస్ ఉన్నాయి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఉన్నాయి, ఒకటి కలర్ చార్ట్ ఉంది.
ఓకే, ఇదిగోండి ఇట్లా బండిల్ ఉంటుందండి. ఫోర్ పీసెస్ అట్లా ఉంటాయి. దీంట్లో మీడియం, ఎక్సెస్, మనకి స్మాల్ అట్లా ఫోర్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. సో that మీరు సేల్ చేసుకోవడం కూడా మీకు ఈజీగా ఉంటుంది.
ఇంకా తర్వాత three eighty five, three eighty ఫైవ్లో కూడా సేమ్ త్రీ పీస్ ఉంది, టాప్ బాటమ్స్ ఉంది, size same size M to double X L ఉన్నాయి.
okay ఓకే,
ఒకటి కలర్ చార్ట్, ప్రింట్స్ ప్రింట్స్ చాలా ప్రింట్స్ ఉన్నాయి.
ఇదంతా స్టాక్ అండి.
మన దగ్గర మినిమం ఎంత పర్చేజ్ చేయాలండి?
Five to ten thousand
Minimum అయితే ఫైవ్ థౌజండ్ అండి. మీరు కొత్తగా ఇట్లా డ్రెస్సెస్ స్టోర్ ఓపెన్ చేయాలి అనుకుంటే కనుక ఒక టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ బడ్జెట్లో బోలెడంత స్టాక్ తీసుకోవచ్చు ఇక్కడ మీరు.
ఇంకా తర్వాత మూడు వందల తొంభై ఐదు రూపాయలు.
ఓకే, త్రీ నైంటీ ఫైవ్ రూపీస్లో అండి. క్లాత్ కూడా చాలా బాగుంది. మీరు స్టోర్ విజిట్ చేసైనా చూసుకోవచ్చు. మన స్టోర్ టైమింగ్స్ ఏంటండి?
ఎయిట్ థర్టీ మార్నింగ్లో ఎయిట్ థర్టీ టు నైట్లో ten o'clock ten o'clock
ten o'clock వరకు, eight thirty to ten o'clock వరకు ఉంటుందండి. సండేస్ ఓపెన్ ఉంటుందా?
Sundays open.
Sundays కూడా ఓపెన్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా చక్కగా స్టోర్కి విజిట్కి రావచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఒకసారి కాల్ చేసి రండి స్టోర్కి వచ్చేటప్పుడు. ఇదిగోండి త్రీ పీస్ సెట్లో బాటమ్ కూడా చూడండి, ఫ్లెక్సిబుల్ బాటమ్ వస్తుంది. ఇట్లా మంచి లాంగ్ దుపట్టా వస్తుంది. దుపట్టా సైజ్ కూడా మీరు చూసుకోవచ్చు. షిబోరి ప్రింట్లో పెద్ద దుపట్టా ఇచ్చారు చూడండి. త్రీ నైంటీ ఫైవ్ రూపీస్లోనే ఇది వస్తుంది. మనం ఈజీగా నైన్ హండ్రెడ్కి ఎయిట్ హండ్రెడ్కి సేల్ చేసుకోవచ్చు వీటిని మార్కెట్లో.
తర్వాత four thirty five S R brand four seventy five muslin క్లాత్లో నాలుగు వందల డెబ్బై ఐదు మస్లిన్ క్లాత్,
okay ఓకే మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. ఐరన్ అట్లా కూడా లేకుండా మనం ఈజీగా థౌజండ్ ప్లస్కి సేల్ చేయొచ్చు ఈ డ్రెస్ని. త్రీ పీస్ సెట్ వస్తుంది. దుపట్టా చూడండి ఎంత బాగుందో, bottom dupatta.
same sizes, ఇందులో కూడా same sizes M to double X L ఉన్నాయి.
Okay, M to double X L వస్తుంది అనమాట సెట్లో. దుపట్టాస్ కూడా మంచి నీట్గా తీసుకున్నారండి. లెంత్ దుపట్టాస్ ఇచ్చారు. సో ఇట్లా మీరు చూసుకుంటే ఇదే రేంజ్లో ఇదంతా స్టాక్ అండి.
చాలా ఉంది కదా ప్రింట్స్. అక్కడ జరుగు బాబు.
త్రీ నైంటీ ఫైవ్ తీసుకుంటే ఒక రో ఉంటుంది. ఇట్లా ఒక్కొక్క బడ్జెట్కి ఒక్కొక్క షెల్ఫ్ అనమాట. మీకు నచ్చిన పీస్ నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చు. స్టోర్ జస్ట్ ఇప్పుడే ఓపెన్ అయిందండి. మేము నైన్ ఓ క్లాక్ అట్లా వచ్చేసాం స్టోర్కి. క్రౌడ్ చూడండి, కస్టమర్స్ చాలా మంది ఉన్నారు. షూట్ చేసుకోవడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది.
ఇది ఐదు వందల ఇరవై
ఓకే, ఫైవ్ ట్వంటీలోనే వస్తుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది కూడా త్రీ పీస్ సెట్. ఇప్పుడు మార్కెట్లో త్రీ పీస్ సెట్స్ ఎక్కువ రన్నింగ్ ఉన్నాయని చెప్పేసి మీకు ఇవే చూపిస్తున్నాను నేను. ఈ సంక్రాంతి ఫెస్టివల్కి మీరు షాపింగ్ చేయాలి అంటే, మీరు స్టాక్ తీసుకెళ్ళాలి అనుకుంటే కనుక చక్కగా వచ్చేసేయండి స్టోర్కి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు ఇంట్లో కూర్చొని ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా కూడా మీకు ఆన్లైన్లో ఇంటికి సెండ్ చేసేస్తారు. కొరియర్ ఛార్జెస్ పే చేసుకోవాలి వాళ్ళు. మీరు కొరియర్ ఛార్జెస్ పే చేసేసుకుంటే మీ ఇంటికి వచ్చేస్తుంది. ఎక్కడి నుంచైనా మీరు ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు.
ఇది ట్రేడ్ వర్క్ ఆరు వందలు ఆరు వందల పది రూపాయలు.
ఓకే, థ్రెడ్ వర్క్లో కూడా ఉందండి.
ఇందులో కూడా రెండు కలర్ ఉన్నాయి, M to double X L.
Okay, so ఇది చూసారంటే మీరు థ్రెడ్ వర్క్ అండ్ మిర్రర్ వర్క్లో హైలైట్ చేశారండి. జస్ట్ సిక్స్ టెన్ రూపీస్లోనే వచ్చేస్తుంది ఇది మనకి. క్లాత్ కూడా చూడండి, మీరు దగ్గర నుంచి ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చండి. అన్ని ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయి. విత్ లైనింగ్తో వస్తుంది ఇది. మనకి టాప్ ఏదైతే ఫ్యాబ్రిక్ ఇచ్చారో లైనింగ్ కూడా అదే ఫ్యాబ్రిక్తో హైలైట్ చేశారండి. జస్ట్ ఆరు వందల పది రూపాయలు. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అన్నమాట. సైజ్ని బట్టి ప్రైస్ డిఫరెన్స్ అట్లా కూడా ఏం లేదు. సెట్ మొత్తం ఒకే ప్రైస్ ఉంటుంది అనమాట. అండ్ దీనికి దుప్పట్టా కూడా చూడండి, మనకి ఖాదీ కాటన్లో దుప్పట్టా తీసుకున్నారు. దుప్పట్టా పైన అంతా కూడా ఇట్లా ప్రింట్ వచ్చింది, చాలా బాగుంది. Top bottom and dupatta six ten rupees only.
Jimmy Choo cloth
ఇట్లా ఫ్లోరల్ ప్రింట్స్లో కావాలి అనుకుంటే మీరు ఇట్లా కూడా ట్రై చేయొచ్చు. మంచి మంచిగా ఉన్నాయండి. ఇదంతా కూడా సిక్స్ టెన్ బడ్జెట్ అండి. ఇదంతా
five twenty five thirty ఎట్లా ఉన్నాయి ప్రింట్స్ ఆ రేంజ్లో ఉన్నాయి.
ఆ రేంజ్లో వస్తాయి. ఇంకా ఇదిగోండి,
దుపట్టా.
ఇది కూడా దుపట్టా చూడండి ఎంత బాగుందో. ఏదైనా మినిమం ఫోర్ పీసెస్ సెట్ అట్లా ఉన్నాయండి ప్రతిది కూడా.
ఇది తర్వాత five eighty five
Okay, five eighty five రూపీస్లో వచ్చేస్తుంది.
same three piece M to double X L size.
Okay,
Pant contrast में आता.
మనకి సింగిల్ కుర్తాస్ కూడా ఉంటాయండి, సింగిల్ డైలీ వేర్ కుర్తాస్ అట్లా కూడా ఉంటాయి.
సింగిల్ ఉన్నాయి ఉన్నాయి పైన ఫ్లోర్ ఉంది, సపరేట్ సెక్షన్ ఉంది పైన.
ఓకే ఓకే, ఇదిగోండి టాపు బాటమ్ దుపట్టా, డ్యూయల్ కలర్లో డ్యూయల్ షేడ్లో దుపట్టా తీసుకున్నారు. దుపట్టాస్ కూడా అన్ని లెంతీగా ఉన్నాయండి.
లేదు
కస్టమర్ స్టోర్ విజిట్కి వచ్చినప్పుడు కూడా ప్యాకెట్స్ ఓపెన్ చేయొద్దు అట్లా ఏం లేదండి. మీరు చూడొచ్చు, కస్టమర్స్ వచ్చిన వాళ్ళు కూడా ఒక పీస్ ఓపెన్ చేసుకొని క్లాత్ ఎలా ఉంది అని చెక్ చేసుకొని నెక్స్ట్ తీసేసుకుంటూ ఉన్నారు. కొన్ని స్టోర్స్లో ఏంటంటే ఓపెన్ చేయొద్దు, ఎలా ఉంది అలా తీసుకోవాలి అలా చెప్తూ ఉంటారు కదా, బట్ ఇక్కడ అలాంటిది ఏమీ లేదు. కస్టమర్ నచ్చినట్టుగా షాపింగ్ చేసుకోవచ్చు.
ఫైవ్ ఫిఫ్టీ, ఐదు వందల యాభై.
ఓకే
ఇది కూడా same size M to double X L. ఇందులో కూడా ప్రింట్స్ ఉన్నాయి. Three piece suit.
Okay, ఇవన్నీ కూడా డబుల్ మార్జిన్కి సేల్ చేసుకునే డ్రెస్సెస్ అండి. చెప్పాలంటే హై బడ్జెట్ వాటికన్నా కూడా లో బడ్జెట్ వాటిపైన ఎక్కువ మార్జిన్ యాడ్ చేసుకోవచ్చు మనం. వీటిని ఈజీగా నైన్ హండ్రెడ్ థౌజండ్కి సేల్ చేసి త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇది కూడా ఇట్లా వస్తుంది.
ये बॉटम हो गया, ये दुपट्टा.
ఓకే, సింపుల్గా బాగుంది చూడండి.
పాకిస్తానీ స్టైల్ కావాలి, పాకిస్తాన్ కూడా ఉన్నాయి మీ దగ్గర. మీ దగ్గర పాకిస్తానీ స్టైల్ అది
పాకిస్తానీ స్టైల్ అండి ఇది.
four twenty five only starting four twenty five four twenty five.
Okay,
ఇంకా వేరే వేరే రేట్లో ఉన్నాయి, ప్రింట్స్ ఉన్నాయి కదా.
ఇదంతా ఆ సెక్షన్ అండి, Pakistani style section అండి.
Pakistani style
okay, మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ వస్తుంది.
బాటంలో కూడా వర్క్ ఉంది.
బాటమ్కి కూడా ఇదిగోండి వర్క్తో హైలైట్ చేశారు. దుపట్టా డ్యూయల్ షేడ్లో వస్తుంది. ఐదు వందల లోపే వస్తుంది ఇది మనకి. సో ప్రజెంట్ స్టోర్లో మనకి పార్టీ వేర్ కలెక్షన్ పైన మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయండి. ఆఫర్స్ వచ్చేసి మనకి January seventh, eighth, ninth and tenth ఈ ఫోర్ డేస్ ఉంటాయి. ఈ ఫోర్ డేస్లో మీరు షాపింగ్ చేసుకుంటే కనుక K P D brand party wear dresses అన్నింటిపైన కూడా హండ్రెడ్ రూపీస్ ఆఫ్ ఉందండి. మామూలుగా వీటి బడ్జెటే తక్కువ ఉంది, సెవెన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ బిలోలోనే ఉన్నాయి. వీటిపైన మళ్ళీ హండ్రెడ్ రూపీస్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నారు. ఒక డ్రెస్ ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి ఎంత బాగుందో. దీనిపైన అంతా కూడా మనకి డిజైన్ ఇట్లా వచ్చింది, పెయింటింగ్ కాంబినేషన్లో తీసుకున్నారు. దుపట్టా పైన కూడా మనకి ఇట్లా ప్రింట్ వస్తుంది అనమాట. సెమీ ఆర్గాన్జా దుపట్టా వస్తుందండి. ఇది ఒరిజినల్ ప్రైస్ ఎంత ఉందండి మామూలుగా దీనికి?
ఒరిజినల్ అది eight forty five,
eight forty five పైన మనకి హండ్రెడ్ రూపీస్ ఆఫ్ వస్తుంది.
hundred bill seven forty five
special డేస్లో ఆ ఫోర్ డేస్లో మాత్రమే ఆఫర్ వస్తుందండి మీకు. దుపట్టా కూడా వస్తుంది, మంచి కాటన్ బాటమ్ అన్నమాట ఇది. ఇవి నాకు చాలా నచ్చాయండి. మామూలుగా మార్కెట్లో ఇవే చూస్తున్నాం మనం, టూ థౌజండ్ ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారు. అవి జస్ట్ ఇక్కడ మనకి ఇప్పుడు seven eighty five, eight eight forty five అంటే మనకి seven forty ఫైవ్కే వచ్చేస్తుంది.
seven forty five seven forty five కాబట్టి అది ఇది ఎయిట్ థర్టీ ఫైవ్. అది
ఓకే, ఇవెంత అండి ప్రైస్?
ఒరిజినల్ ప్రైస్ ఇది eight thirty five, hundred off అనేది సెవెన్ థర్టీ ఫైవ్ నీకు పడుతుంది.
eight thirty ఫైవ్లో వస్తుంది. ఓకే, చాలా బాగున్నాయండి. ఇంత తక్కువ రేట్ ఉంటాయా అనిపిస్తుంది నాకైతే డ్రెస్సెస్ చూస్తూ ఉంటే. మామూలుగా ఎక్కువ నేను రీటైల్ షాప్సే విజిట్ చేశాను, హోల్సేల్ షాప్ డ్రెస్సెస్ సంబంధించి విజిట్ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ప్లస్ ఇది కొత్త స్టోర్ అవడం వల్ల కూడా మంచి స్టాక్ తీసుకొచ్చారు. మనకి ఇండియా మొత్తంలో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి స్టాక్ అంతా తీసుకొచ్చారు. మీకు ఏది కావాలన్నా దొరుకుతుంది. ఈవెన్ పాకిస్తానీ డ్రెస్సెస్ కావాలన్నా దొరుకుతాయి మీకు ఇక్కడ. సో పార్టీ వేర్ కలెక్షన్లోనే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇదిగోండి, మంచి బీడ్స్ అండ్ పర్ల్స్ కదానా వర్క్తో హైలైట్ చేశారు. ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి?
Seven ninety five.
Seven ninety ఫైవ్లో వచ్చేస్తుంది.
కలర్స్ ఉన్నాయి ఇందులో, ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఇదంతా స్టాక్ కలర్స్ అండి. సో మామూలుగా మన దగ్గర ఇప్పుడు బల్క్లో పర్చేస్ చేశారనుకోండి, ఒక యాభై వేలు లక్ష రూపాయలు అట్లా పర్చేస్ చేస్తే ఆఫర్ డిస్కౌంట్స్ ఇస్తారా వాళ్ళకి?
ఆఫ్ డిస్కౌంట్ ఉంది. లక్ష రూపాయలు ఖరీదు ఉంది, ఐదు పర్సెంట్ డిస్కౌంట్. యాభై యాభై వేలు ఖరీదు ఉంది, ఐదు రెండు percent discount discount.
two percent discount ఇస్తారు. వన్ ల్యాక్ పర్చేస్ చేశారనుకోండి మీరు స్టాక్ అంతా కూడా మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఫిఫ్టీ థౌసండ్ పర్చేస్ చేస్తే కనుక టూ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఆల్రెడీ ఇవే తక్కువ ప్రైస్లో ఉన్నాయి, మళ్ళీ వీటిపైన కూడా మీకు డిస్కౌంట్ వస్తుందండి కొంచెం ఎక్కువ స్టాక్ కనుక మీరు తీసుకుంటే. ఇది ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి.
Three piece set M to double X L same
top bottom వస్తుంది. దుప్పట్టా పైన మనకి ఇదిగోండి ఆర్గాన్జాలో డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇంత తక్కువ రేట్ ఉంటాయని నేను అస్సలు అనుకోలేదు, చాలా తక్కువ రేట్ ఉన్నాయి అసలు. బాగుంది. ఇది కూడా మంచి వైట్లో. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే సంక్రాంతి టైం అనేది చాలా మంచి టైం అండి. సో మీరు ఇప్పుడు షాపింగ్ చేసుకుంటే కనుక ఇంకా టెన్ ఫిఫ్టీన్ డేస్ మనకి సంక్రాంతికి టైం ఉంది కాబట్టి చక్కగా సంక్రాంతికి మీరు సేల్ చేసుకోవచ్చు. వైట్లో మంచి పెయింటింగ్ కాంబినేషన్ వచ్చింది చూడండి. దుప్పట్టా ఇట్లా ప్రతి డ్రెస్కి కూడా దుప్పట్టా చాలా మంచి కస్టమైజ్ చేశారు. అండ్ బాటమ్ కూడా హాఫ్ వైట్లో బాటమ్ వస్తుంది. ఇది ప్యూర్ వైట్ కాదండి, హాఫ్ వైట్లో వస్తుంది అనమాట ఇట్లా. దీంట్లో స్టాక్ ప్రతి సెట్ ఫోర్ పీసెస్ ఉంటుంది, ఫోర్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. ఇది కంప్లీట్ పార్టీ వేర్ సెక్షన్ అండి ఇదంతా కూడా. ఇది కూడా భలే ఉంది కలర్ కాంబినేషన్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్ ఇది. ఇవి ఎంత ప్రైస్లో ఉంటాయండి?
seven fifty.
Seven ఫిఫ్టీలోనే వస్తుంది. ఇదిగోండి టాప్ దుప్పట్టా, దుప్పట్టా పైన మనకి ఇట్లా ప్రింట్ కూడా వస్తుంది. బాటమ్ మనకి డ్రెస్ ఏదైతే ఫ్యాబ్రిక్ తీసుకున్నారో బాటమ్ కూడా అదే తీసుకున్నారు. బాటమ్ సైజెస్ కూడా మీరు చూడొచ్చండి, కంఫర్టబుల్ సైజెస్ ఉంటాయి బాటమ్స్ అన్నీ కూడా.
Anarkali
so ఇప్పటి వరకు మనం స్ట్రైట్ కట్లో చూసాం కదండి, కొంతమంది అనార్కలి కూడా ఇష్టపడతారు కదా, ఈ ప్యాటర్న్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి కూడా ఫోర్ పీస్ సెట్ వస్తుంది, ఫోర్ డిఫరెంట్ సైజెస్ వస్తాయి. ఇవి ఎంత బడ్జెట్లో ఉంటాయండి?
three three ఇది ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్. ఇది మూడు పీస్ ఉంది, మూడు సైజ్ ఉంది, L X L double X L.
ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ నుంచి వస్తుంది. Okay,
ఇది దుపట్టా,
బాగుంది చూడండి.
ఇది బాటమ్ అయింది आपको బాటమ్
దుప్పట్ట కూడా హైలైట్గా తీసుకున్నారు. బాటమ్ కూడా చూడండి, డ్రెస్ ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో బాటమ్ కూడా అదే ఫ్యాబ్రిక్తో తీసుకున్నారు. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. ఇది టూ ఫైవ్కి త్రీ థౌజండ్కి సేల్ చేస్తారు మార్కెట్లో.
టిష్యూ క్లాత్ కూడా ఉన్నాయి, టిష్యూ క్లాత్.
ఓకే,
ఇది టిష్యూ క్లాత్, అది eight ninety five
tissue మనకి గోల్డ్ జరీ మిక్స్లో కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా అండి. ఇవి కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. దుపట్టా పైన డిజిటల్ ప్రింట్ వస్తుంది ఇట్లా. టాప్ బాటమ్ సింపుల్గా బాగుంది చూడండి. ఇది ఎంత ప్రైస్లో ఉంటాయండి?
eight ninety five. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఎయిట్ నైంటీ ఫైవ్లో వస్తుంది.
ఇది కలర్స్ చూడు ఒకసారి, కలర్స్ అండి.
ఇది ఇదంతా కలర్స్ అండి. మీకు ఎంత స్టాక్ కావాలన్నా సప్లై చేస్తారండి. ఎన్ని పీసెస్ కావాలి ఒక మోడల్లో మీకు ఒక థర్టీ ఫార్టీ పీసెస్ కావాలి అన్నా కూడా సప్లై చేస్తారు. ఇదిగోండి ఇక్కడ శాంపిల్కి చూడండి, ఈ కలర్ కాంబినేషన్లో ఈ డిజైన్లో మీకు ఒక థర్టీ పీసెస్ కావాలి, ఫిఫ్టీ పీసెస్ కావాలన్నా కూడా సప్లై చేసేంత స్టాక్ ఉంటుంది ఇక్కడ మనకి. సో అనార్కలి ప్యాటర్న్లోనే ఇంకొక డిజైన్ అండి, ఇలా ఉంటుంది మంచి గేరాతో, ఫినిషింగ్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ప్రైస్ ఎంతలో వస్తాయండి ఇవి?
Eleven eleven twenty
eleven హండ్రెడ్లో eleven twenty ప్రైస్లో వస్తుందండి. బాటమ్ కూడా కంఫర్టబుల్ బాటమ్ వస్తుంది ఇట్లా. దుప్పట్టా సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో మనకి ఇట్లా dupatta తీసుకున్నారు.
eleven hundred twenty ప్రైస్,
పార్టీ వేర్ కావాలంటే ఇట్లాంటివన్నీ కూడా చూడొచ్చండి మీరు. ఇదంతా కంప్లీట్ పార్టీ వేర్ సెక్షనే అండి. మీరు ఆన్లైన్లో కావాలన్నా పర్చేస్ చేసుకోవచ్చు. హైదరాబాద్కి విజిట్కి వస్తే ఇంకా బెస్ట్, స్టోర్కి వస్తే ఇంకా చాలా కలెక్షన్ చూడొచ్చు.
thousand forty five. ఇంకా ఒకటి కలర్ ఉంది ఇందులో.
థౌజండ్ ఫార్టీ ఫైవ్లో వస్తుంది. ఈ బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది.
మూడు పీస్ ఉంది బండల్లో, L X L double X L మూడు సైజ్ ఉన్నాయి బండల్లో.
okay
ఇది కూడా మంచి పోతున్న ఆస్థా కంపెనీ ఉంది. Rate nine hundred
okay, nine హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి అసలు, చాలా మంచి ఫ్యాబ్రిక్ తీసుకున్నారు. దీనిపైన చిన్నగా ఇట్లా ఒక ఫ్లవర్ బంచ్ వచ్చింది. ఇది ఎంత అన్నారు ప్రైస్?
nine hundred.
Nine హండ్రెడ్లో వస్తుంది. టాప్ బాటమ్ దుప్పట్టా వస్తుందండి. దుప్పట్టా కూడా చూడండి ఎంత బాగుందో, చాలా స్టైలిష్గా ఉందండి ఇది. ఓకే, ప్రైజెస్ చాలా వరకు రివీలే చేస్తున్నానండి, ఎందుకంటే మామూలుగా స్టాక్ చూపిస్తే మీకు ఐడియా రాదు. సో అందుకని అన్నింటి ప్రైజెస్ కాకుండా కొన్ని ఎగ్జాంపుల్కి మీకు ప్రైజెస్ చూపిస్తున్నాం. స్టోర్ విజిట్ చేస్తే ఇదిగోండి స్టోర్ చాలా పెద్దగా ఉంటుంది, కలెక్షన్ అంతా చూడొచ్చు మీరు.
ఇంకోటి
సో ఇప్పటివరకు మనం పార్టీ వేర్ సెక్షన్ అంతా కూడా చూసాం కదా అండి. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అన్నమాట, డైలీ వేర్కి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఇవి ఎంత ప్రైస్ నుంచి ఉంటాయండి?
స్టార్టింగ్ నుంచి టాప్స్లో నూట పది రూపాయలు ఉంది. కాంబో సైజ్ ఉన్నాయి, L X L double X L separate separate size ఉన్నాయి. సపరేట్ సైజ్ కావాలి, సపరేట్ సైజ్ కూడా ఉన్నాయి. నీకు ఒకటి పీస్ చూపిస్తే అది నూట పది రూపాయల్లో నూట పది రూపాయలు ఉన్నాయి కదా.
ఓకే
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి.
ఓకే,
ఇరవై ఇరవై ఐదు ప్రింట్స్ ఉన్నాయి ఇందులో.
జస్ట్ వన్ టెన్ రూపీస్లోనే వచ్చేస్తుందండి ఈ టాప్. మనం ఈజీగా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్కి సేల్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి లో ప్రైస్లో ఉన్నటువంటి డైలీ వేర్ పీసెస్ అన్నమాట ఇవి.
Daily wear fancy type work type కావాలి, వర్క్ టైప్లో కూడా ఉన్నాయి. Three sixty, three ninety five, four ninety five, four fifteen ఉన్నాయి కదా.
okay okay, ఇట్లా మనకి వర్క్తో హైలైట్ అయినవి కూడా ఉన్నాయండి. సింపుల్గా కావాలంటే సింపుల్గా ట్రై చేయొచ్చు. ఇట్లా వర్క్వి కూడా ఉన్నాయి వీటిలో. ఇది ఎంత ప్రైస్లో ఉంటాయండి ఇవి?
ఇది త్రీ పీస్ అది చూడు, త్రీ పీస్ అండి.
త్రీ పీస్ సెట్స్ అండి.
ఇది చూడు వర్క్లో మూడు వందల తొంభై ఐదు రూపాయలు.
ఓకే, లో బడ్జెట్లో.
కాంబో సైజ్ ఉన్నాయి ఇది. ఇది combo size M to double X L size ఇందులో.
ఓకే
షార్ట్ విషన్ అది. ఇది స్టార్టింగ్ నుంచి one sixty, one sixty five, one seventy ఇట్లా ఉన్నాయి కదా. బండల్లో ఒకటి సైజ్ ఉంది, నాలుగు కలర్ చార్ట్ ఉంది.
ఓకే, ఇవి జీన్స్ పైన వేసుకునే టాప్స్ అండి.
జి
ఇదంతా కూడా జీన్స్ పైన వేసుకునే టాప్స్ సెక్షన్ అనమాట. మీరు ఇవి కూడా తీసుకోవచ్చు. మీరు minimum ten thousand five thousand bill చేయాలని చెప్పాను కదా నేను. ఇందులో మీకు ఏవి నచ్చినవి ఏదైనా తీసుకోవచ్చు అండి. ఒకే స్టాక్ తీసుకోవాలని లేదు. ఇట్లా టాప్స్ తీసుకోవచ్చు, పార్టీ వేర్ తీసుకోవచ్చు. అన్నీ కలిపి టెన్ థౌసండ్ బిల్ చేస్తే సరిపోతుంది. టాప్స్ కూడా మంచి వెస్ట్రన్ వేర్ ఉన్నాయి, ట్రెడిషనల్ వేర్ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇవి ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి టాప్స్?
నూట అరవై, నూట అరవై, నూట అరవై ఐదు, డెబ్బై, ఎనభై ఐదు ఎట్లా ఉంది.
నూట అరవై నుంచి స్టార్ట్.
ఇంకా తర్వాత లాంగ్ వెస్టర్న్ కావాలి, లాంగ్ వెస్టర్న్లో కూడా ఉన్నాయి.
ఓకే ఓకే
లాంగ్ వెస్టర్న్లో స్టార్టింగ్ రేట్ నూట తొంభై రూపాయలు ఉంది.
ఓకే
నూట తొంభై రూపాయల తర్వాత లాస్ట్ రేట్ నాలుగు వందలు ఉంది. ఇది చూడు ఒకసారి పీస్, అది నూట తొంభై రూపాయలు. ఇది one ninety.
Okay, one ninety రూపీస్లోనే వచ్చేస్తుందండి ఇది.
ఇందులో పఫ్ హ్యాండ్స్ కావాలి వెస్టర్న్లో, పఫ్ హ్యాండ్స్ కూడా పఫ్ హ్యాండ్ స్టైల్లో ఉన్నాయి కదా.
ఓకే, ఇట్లా కూడా ఉంది western, బాగుంది.
Three fifty five, three sixty, three eighty ఎట్లా ఉన్నాయి ఇందులో రేట్స్.
ఓకే,
చాలా ఉంది ప్రింట్స్ ఇందులో.
ఇదంతా స్టాకే అండి.
ఎంత ఇష్టం. టూ పీస్ కావాలి మా దగ్గర టూ పీస్ టూ పీస్ కూడా ఉన్నాయి. అది top bottom top and bottom
Okay, top and bottom వస్తుంది. Okay, self కాంబినేషన్లో టాప్ అండ్ బాటమ్ వస్తుందండి. ఇవి ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయి?
మూడు వందల యాభై, మూడు వందల యాభై, నాలుగు వందల యాభై ప్రింట్స్ కూడా ఉన్నాయి.
మూడు వందల యాభై నుంచి. ఓకే, ఇదంతా స్టాక్ అండి, స్టాక్ అండ్ డిజైన్స్.
ప్రింట్స్ కూడా ఒకసారి.
ఇదంతా కూడా మీకు ఏది కావాలన్నా ఉంటాయండి. సింగిల్ టాప్స్, ఇట్లా two piece sets, three piece sets, everything అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో ప్రజెంట్ మనం థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి కలెక్షన్ అంతా చూసాము. ఫోర్త్ ఫ్లోర్ కూడా వీళ్ళదే అండి. సో అక్కడ కూడా ఏమి కలెక్షన్ ఉందని చూసేద్దాం, వచ్చేసాయండి. సో ఫోర్త్ ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. ఇదంతా కూడా ఫోర్త్ ఫ్లోర్లో ఉండేటువంటి స్టాక్ అనమాట. సార్, మన దగ్గర ఫోర్త్ ఫ్లోర్లో ఏమేమి కలెక్షన్ ఉంటుంది?
ఫోర్త్ ఫ్లోర్ ఉన్నాయి కదా, అంబ్రెల్లా కట్ టాప్ ఉన్నాయి, ఫిట్టింగ్ టాప్ ఉన్నాయి, త్రీ ఎక్స్ఎల్ టాప్ ఉన్నాయి, పార్టీ వేర్ టాప్ ఉన్నాయి. నీకు స్టార్టింగ్ రేట్ చూపిస్తా అంబ్రెల్లా కట్లో.
ఓకే
ఇది రెండు వందల పది రూపాయలు అది స్టార్టింగ్ నుంచి.
ఓకే, టూ టెన్ రూపీసే అండి జస్ట్ ఇది మనకి.
ఇది ప్రింట్స్ కావాలి, ప్రింట్స్ కూడా ఉన్నాయి. ఇంకా తర్వాత ఫ్యాన్సీ టైప్లో కావాలి, ఫ్యాన్సీ టైప్లో కూడా ఉన్నాయి మా దగ్గర.
ఇదిగోండి, ఇట్లా ఫ్యాన్సీగా కావాలంటే ఇట్లా కూడా ఉన్నాయి. ఇది కూడా తక్కువ ప్రైస్ ఏనా? టూ టెన్ త్రీ సిక్స్టీలో వస్తుంది.
ఎక్కువ త్రీ సిక్స్టీ ఇది త్రీ సిక్స్టీ.
ఓకే
ఇంకా త్రీ సిక్స్టీ ఉన్నాయి, three forty, three forty five ఉన్నాయి. ఇది ఇది త్రీ ఫార్టీ ఫైవ్ ఇది.
ఓకే, త్రీ ఫార్టీ ఫైవ్లో వస్తుందండి. ఇదంతా మనకి లో బడ్జెట్ స్టాక్ అండి. డైలీ వేర్కి అట్లా కాలేజ్ వేర్కి ఆఫీస్ వేర్కి యూజ్ చేసుకోవాలనుకుంటే ఇవి తీసుకోవచ్చు.
ఇది హాఫ్ హ్యాండ్స్. హాఫ్ హ్యాండ్స్లో స్టార్టింగ్ రేట్ నూట నలభై, నూట యాభై, నూట యాభై ఐదు.
ఓకే,
స్టార్టింగ్ తక్కువ ఎక్కువ రెండు ఉన్నాయి మా దగ్గర. చాలా ఉంది ప్రింట్. మీకు ఒకటి పీస్ చూపిస్తా. ఇక్కడ ఉన్నాయి కదా చూడు ఒకసారి, చాలా ఉంది వెరైటీ.
ఇది కూడా ఫోర్ పీస్ సెట్ తీసుకోవాల్సిందేనా అండి?
బండల్ బండల్ తీస్తుంది. బండల్లో ఒకటి సైజ్ ఉంది, ఎక్సెల్ సైజ్ ఉంది, నాలుగు పీస్ నాలుగు కలర్ చార్ట్.
బండిల్ తీసుకోవాలి. తీసుకోవాలి. దీంట్లో హ్యాండ్స్ కూడా వస్తాయండి, లోపల హ్యాండ్స్ వస్తాయి.
లోపల లోపల హ్యాండ్స్ ఉన్నాయి.
కావాలంటే అటాచ్ చేసుకోవచ్చు.
నీకు డిజిటల్ ప్రింట్లో కావాలి, డిజిటల్ ప్రింట్లో కూడా ఉన్నాయి. Two ten, two twenty, two thirty five ఇట్లా ఉన్నాయి కదా ప్రింట్స్.
ప్రైస్ తక్కువగా ఉంది కదా అని ఫ్యాబ్రిక్ బాగుండదేమో అనుకోకండి, ఫ్యాబ్రిక్స్ అన్నీ చాలా బాగున్నాయి. మీరు స్టోర్ విజిట్ చేశారనుకోండి ఒకసారి మీకు ఐడియా వచ్చేస్తుంది క్లాత్ ఎట్లా ఉంది అనేది, మీరు దగ్గరుండి చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఫీడింగ్ టాప్స్ కూడా ఉన్నాయి మీ దగ్గర. స్టార్టింగ్ నుంచి one sixty,
Okay, feeding tops mothers కోసం ఇవి కూడా ఉన్నాయండి.
one sixty, two forty, two sixty five ఉన్నాయి కదా ఫీడింగ్ టాప్ మీకు.
okay, అట్లా ఇన్విజిబుల్ జిప్స్ వస్తాయి మనకి, బాగుంటుంది. సేల్ పర్పస్ మీరు అన్ని స్టాక్ మీ దగ్గర మెయింటైన్ చేయాలనుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్ తిరగాల్సిన అవసరం లేదండి, అన్నీ ఒకే దగ్గర దొరుకుతాయి మనకి.
ఇంకా త్రీ ఎక్స్ఎల్ టాప్ కూడా ఉన్నాయి. త్రీ ఎక్స్ఎల్లో స్టార్టింగ్ టూ ట్వంటీ, రెండు వందల ఇరవై స్టార్టింగ్ త్రీ XL.
ఓకే, కొంచెం ప్లస్ సైజ్ వాళ్ళ కోసం త్రీ ఎక్స్ఎల్ కూడా ఉంటాయండి, ఇవి కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా త్రీ ఎక్స్ఎల్ అనమాట. ప్రైజెస్ ఎలా ఉంటాయండి?
Two twenty, two seventy five, two ninety, three twenty ఎట్లా ఉన్నాయి త్రీ ఎక్స్ఎల్లో.
Same prices. ఓకే,
ఏ రేట్లో కావాలో ఏ రేట్లో ఉన్నాయి కదా.
సో ఇక్కడ మనకి హెవీ పార్టీ వేర్ సెక్షన్ కూడా ఉంటుందండి. అంటే మనం రిసెప్షన్స్కి కొంచెం హెవీగా వేర్ చేయాలనుకుంటే అవి కూడా దొరుకుతాయి. సో ఒకటి చూద్దాం మోడల్ శాంపిల్కి. ఇవి ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఇది eight seventy five.
Eight seventy ఫైవ్లోనే వస్తుంది. ఎంత హెవీగా ఉందో చూడండి. ఈజీగా టూ థౌజండ్ ప్లస్కి సేల్ చేస్తారు వీటిని. దీనికి బాటమ్ వస్తుంది, దుపట్టా కూడా వస్తుంది. ఇదిగోండి జిమ్మిచో ఫ్యాబ్రిక్ వస్తుంది మనకి ఇట్లా. అండ్ ఇదిగోండి ఆర్గాన్జా మనకి.
ఇది జిమ్నిచు
ఓకే, ఇదిగోండి జిమ్మిచోలో ఇట్లా వస్తుంది. హెవీ వర్క్ చూడండి, మనకి స్టోన్ వర్క్తో ఇచ్చారు. ఇవి ఎంత ప్రైస్లో ఉంటాయండి? okay, thousand twenty ఫైవ్లోనే అంటే చూడండి.
Thousand twenty five
మీకు శాంపిల్కి చెప్తున్నాం, స్టోర్లో ఉన్న అన్ని ప్రైజెస్ చెప్పట్లేదు, ఎందుకంటే మీరు కూడా బిజినెస్ చేసుకోవాలి కాబట్టి.
ఉన్నాయి.
జస్ట్ ఒక ఐడియా కోసం మీరు ఎక్కడి నుంచో వస్తారు కదా స్టోర్ విజిట్కి, మామూలుగా ఇక్కడ ప్రైజెస్ ఎట్లా ఉన్నాయి అనేది మీకు ఒక ఐడియా రావడం కోసమే ప్రైజెస్ చెప్పడం. అయితే ఇది థౌజండ్ చేంజ్కి ఉందండి, ఈజీగా టూ థౌజండ్ ప్లస్కి సేల్ చేయొచ్చు. చాలా హెవీగా ఉంది. దీనికి దుపట్టా వస్తుంది, బాటమ్ వస్తుంది, అన్నీ వస్తాయి.
చిన్నపిల్లలు కావాలి, చిన్నపిల్లలకి ఉన్నాయి. Twenty to thirty, twenty to thirty, thirty to forty, thirty six forty, L X L చాలా ఉన్నాయి ఉన్నాయి కదా.
కిడ్స్కి కూడా ఉంటాయండి, సైజెస్ కూడా ఉంటాయి. ఓకే, ఇట్లాంటి సింగిల్ టాప్స్ కూడా ఉన్నాయండి. ఇవి మనకి ఫిఫ్టీ రూపీస్ నుంచే వస్తాయి. ఫిఫ్టీ రూపీసే ప్రైస్, ఫిఫ్టీ రూపీస్ నుంచి రావడం కాదు, ఆఫర్లో జస్ట్ యాభై రూపాయలకే వస్తుంది.
Offer item seven eight nine.
So చూసారు కదా అండి, బిలాల్ టెక్స్టైల్స్లో ఉన్నటువంటి మాక్సిమం స్టాక్ విత్ ప్రైజెస్తో కవర్ చేశాను. I hope ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే వెంటనే స్టార్ట్ చేయండి ఈ సంక్రాంతికి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.